Congress party ప్రచార కమిటీ చైర్మన్ madhu yashki goud జన్మదిన వేడుకలు ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం వ్యాప్తంగా జరిగిన వివిధ సేవా కార్యక్రమాల్లో పార్టీ నేతలు, madhu yashki అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చంపాపేట్ డివిజన్లోని బాలుర దివ్యాంగుల హాస్టల్కు మంచినీటి సౌకర్యం కోసం madhu yashki ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ను పుట్టినరోజు సందర్భంగా madhu yashki ప్రారంభించారు. ఇకపై బాలుర దివ్యాంగుల హాస్టల్లో మంచినీరు కొనుగోలు చేసే పని లేకుండా నిరంతరం సురక్షితమైన మంచినీటి సదుపాయం అందుబాటులోకి రానుంది.
ఎంతో కొంత కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం అనేది ఈ దివ్యాంగులు చేసినటువంటి ఎంతో కొంత పుణ్యం వల్ల వచ్చిందేమో అనుకుంటున్నాను. అది నిజంగా మాకు సంతోషం. అలానే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ప్రమాణ స్వీకరణ వచ్చిందో అప్పుడే ఒక దివ్యాంగురాలికి ప్రమాణ స్వీకరణ రోజు ఉద్యోగం కల్పించడం అనేది మాకు చాలా ఈ సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక ప్రభుత్వము భారతదేశంలో ఒక ప్రభుత్వము ప్రమాణ స్వీకారం రోజు ఒక ముఖ్యమంత్రి గారు ఒక వికలాంగుల్ని ఎవరైతే ఏమంటారంటే పెన్షను లేదంటే ఒక వీల్ చైర్తో గుర్తిస్తారు కానీ సానుభూతితో గుర్తిస్తారు కానీ వాళ్ళకు కూడా చదువుకున్నారు ఒక ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పేసి గుర్తించడం మాకు చాలా సంతోషం ఇచ్చింది. ఎందుకంటే దానికి మాకు ఆత్మవిశ్వాసం పెరిగిపోయింది. ఈ ప్రభుత్వంలో దివ్యాంగులకు ఉద్యోగ ఉపాధి వస్తుందని ఒక నమ్మకం కలిగించింది. ధన్యవాదాలన్నా మీకు, మీ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి. అలానే కొన్ని అంటే అన్నగారు బర్త్డే చేసుకోవాలని తెలిసింది, ఆడంబరాలకు తెలిసింది అయినా కూడా మేము ఆడంబరాలతో మేము ఏమో చేస్తే మన్నించనన్నా.
madhu yashki ఇటీవల ఎల్బీ నగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. తాను ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇటీవల ఈ హాస్టల్ను సందర్శించానని, వారు తమకు మంచినీటి సౌకర్యం లేదని చెప్పిన వెంటనే ఎన్నికల తర్వాత ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని చెప్పానని, ఇచ్చిన మాట ప్రకారం తాను ఓడిపోయినప్పటికీ నియోజకవర్గంలో తాను ఇచ్చిన హామీలను మర్చిపోలేదన్నారు. అలాగే బాలికల దివ్యాంగుల వసతి గృహంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా తన సతీమణి బాలిక గృహానికి వచ్చినప్పుడు ఇక్కడ బాలికలు సమస్యలు చెప్పారని, వాటిని ఖచ్చితంగా తీరుస్తామని హామీ ఇచ్చామన్నారు. తన భార్య సుజీ ఇచ్చిన హామీ ప్రకారం వసతి గృహంలో సీలింగ్ ఫ్యాన్లు, ఛార్జింగ్ లైట్లు, వాషింగ్ మిషన్, మిక్సీ అందజేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగులు తమ సమస్యలను మధుయాష్కికి చెప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న తమ సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు, బడుగు బలహీనుల పక్షాన తప్పక ఉంటుందని, 2 వసతి గృహాల్లో సమస్యలను తాను దగ్గరుండి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అలాగే తాను ఈ నియోజకవర్గంలో ఓడిపోయినప్పటికీ నియోజకవర్గ సమస్యలను మాత్రం మర్చిపోనని, ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటానని madhu yashki పేర్కొన్నారు. కొత్తపేటలో ఉచిత న్యాయ సేవ సలహా సమితిని ఏర్పాటు చేసిన ప్రముఖ న్యాయవాది వెంకటేష్ను అభినందించారు. తన పుట్టినరోజు నాడు తనకు బొకేలు, కేకులు కాకుండా తాను చెప్పినట్లు సేవా కార్యక్రమాలు నిర్వహించిన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పుట్టినరోజు నాడు ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా ఆనందాన్నిచ్చిందని madhu yashki చెప్పారు.